మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
తర్వాత ఈ గుండమ్మ కథ సినిమాని మళ్ళీ రీమేక్ చేయాలని ఒక ఆలోచన కలిగినప్పుడు
గుండమ్మ కథ చేసేటప్పుడు చెప్తున్నానండి, విజయవాహిని స్టూడియో వాళ్ళు బ్రహ్మాండంగా గుండమ్మ కథ అని సినిమా తెద్దామని సబ్మిట్ చేశారు.
సార్
అప్పుడు ఇంకా టైటిల్ పెట్టలే. టైటిల్ పెట్టకుండా దీనికి ఏంటి మామూలుగా జనరల్గా అంత సినిమాలు ఏంటంటే హీరోల మీద పెడతాం ఎక్కువ, లేకపోతే హీరోయిన్ మీద పెడతాం, లేకపోతే కుటుంబం మీద పెడతాం. ఈ క్యారెక్టర్కి వచ్చేప్పటికి ఈ సినిమా వచ్చేప్పటికి ఎన్టీ రామారావు గారు పక్కన, నాగేశ్వరరావు గారు పక్కన, ఎస్వి రంగారావు గారు పక్కన, సావిత్రి గారు పక్కన, ఇలాంటి హేమాహేమీలందరూ ఉన్నటువంటి ఆ సినిమాకి టైటిల్ ఏది పెట్టాలి అని ఆలోచించేటప్పుడు ఎవరెవరో ఎన్నెన్నో చెప్తా అంటే చక్రపాణి గారు అన్నారు, దీన్ని గుండమ్మ కథ అని పెడదామని.
అంత కామన్ సెన్స్ అయింది.
ఇదేంటంటే ఇంత హీరోలు పెట్టుకొని ఇంత పెద్ద క్యాస్టింగ్ పెట్టుకొని మీరు గుండమ్మ అని ఆవిడ పేరు పెడతారు ఏంటండి అని చెప్పి కొంతమంది అడిగారట.
ఇద్దరు హీరోలు, పెద్ద హీరోలు,
ఈ సినిమాకి అదే పేరు కరెక్టు, మీరు చూడండి ఈ సినిమా రిలీజ్ రోజునే ఎంత గ్రాండ్ ఓపెనింగ్స్తో ఓపెన్ అవుద్దో, ఇంతవరకు ఎవరో పెట్టలా, ఎట్లా ఒక క్యారెక్టర్ మీద గుండమ్మ కథ అని ఎవరో పెట్టలా, మనం పెట్టాం ఫస్ట్ టైము చూడండి అన్నాడు. దానికి నాగేశ్వరరావు గారు, రామారావు గారు కానీ రంగారావు గారు కానీ ఎవరు కూడా అభ్యంతరం పెట్టలా, బాగుందండి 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 అందరూ బాగుందనేటప్పుడు ఎవరు నోరెత్తలేదు. మరి బ్రహ్మాండమైన ఓపెనింగ్స్ వచ్చినాయి.
సూపర్ డూపర్ హిట్ కదా.
ఆ సినిమా మళ్ళీ తీయాలని చాలామంది ప్రయత్నం చేశారు. ఎందుకంటే అప్పుడు రామారావు గారిది మన జూనియర్ ఎన్టీ గారిని నిన్ను నాగేశ్వరరావు గారి మనవుణ్ణి నాగ చైతన్యని వీళ్ళని పెట్టి మళ్ళీ చేస్తే బాగుంటుంది అని అనుకున్నారు.
అవును అవునవును.
ప్రపోజల్ కూడా అందరూ ఓకే అంటే ఓకే అన్నారు. కానీ గుండమ్మ ఎవరయ్యాలి,
అక్కినేని గారు అడిగారట అన్నమాట.
గుండమ్మ ఎవరయ్యాలి? ఇప్పుడు గుండమ్మ వేసే అంత స్తోమత ఉన్న వాళ్ళు ఎవరూ లేరు. ఒకవేళ మనం ఎంత బాగా చేయించి తీసుకొచ్చినా పరభాష అమ్మాయినో ఇంకోళ్ళను ఇంకోళ్ళను సూర్యకాంతం గారిలాగా లేదండి అంటారు గ్యారంటీ. అది సినిమాకి దెబ్బ కొడుతుంది. రామారావు గారిలా బాగా చేసేవాళ్ళు ఉండొచ్చు, బ్రహ్మాండంగా చేసేయచ్చు, నాగేశ్వరరావు గారిలా చేయొచ్చు, రంగారావు గారిలాగా బాగా చేయొచ్చు ఏమో, కానీ సూర్యకాంత్ అన్న ఎవరో నోబడి can replace అండి.
సూర్యకాంతం గారు ఆ సినిమాకి ఆవిడే హీరో కదా, అంతే కదా.
అంతే అంతే.
గుండమ్మ కథకి ఆవిడే హీరో అంటే ఆవిడ పేరు పెట్టారంటే ఆవిడ హీరో అయినట్టు కదా అర్థం.
అబ్బా అసలు ఎంత బాగా చేస్తుందండి.
అలా మాయాబజార్ సినిమా ఉంది. మాయాబజార్ సినిమాలో కూడా అక్కినేని చెప్తూ ఈ సినిమాకి ఎవరు హీరో, నేనున్నాను, రామారావు అందరు ఉన్నారు, ఎవరు హీరో అంటే సావిత్రి అని చెప్పాలా, సో ఎస్వి రంగారావు అని చెప్పాలా?
ఎవరికంటే నేనే హీరోయిన్ ఎవరు, నేను హీరోయిన్ నేను పెళ్లి చేసుకున్న నేను జ్యోతిలు పడేది నేను కాబట్టి నేనే హీరో అని నాగేశ్వరరావు. కథ నేను కృష్ణుడి వేషం మొత్తం సినిమా అంతా నడిపేది నేను కృష్ణుని కాబట్టి నేనే హీరో అన్నారు ఆయన. ఎస్వి రంగారావు అన్నారు, అసలు మీరిద్దరు కాదు, నేను ఘటోత్కచుడు వచ్చాడు కాడిచే సినిమా రైజ్ అయింది, సినిమా రిపీట్ రన్ ఇంత ఉందంటే నా క్యారెక్టర్ని బట్టే నేనే హీరో అన్నాడు ఆయన. అప్పుడు నాగేశ్వరరావు గారు అన్నాడు, నువ్వు నేను మనం ఎవ్వరం హీరోలు కాదు, మాయాబజార్ సినిమాకి నిజమైన హీరో ఎవరు అంటే సావిత్రి.
అది
సావిత్రిగా ఒక అమాయకురాలైన ఒక పిల్లగా ఎంత బాగా చేసిందో, మాయా శశిరేఖగా కూడా అంత అద్భుతంగా చేసేసింది. నిజమైన హీరో ఆవిడే, ఆవిడ మూలంగానే ఇంత కలెక్షన్స్ వచ్చినాయి అని చెప్పి నాగేశ్వరరావు అన్నారట.
అంటే దాసరి గారు ఎప్పుడూ ఒక మాట అంటుండేవారు, కథే హీరో అంటుండేవారు ఆయన. ఆ కథ చుట్టూ ఏం తిరుగుతుందో, కథ చుట్టూ ఏం తిరుగుతుందో, ఏ పాత్ర తిరుగుతుందో, ఏ పాత్ర మొత్తం ఆ సినిమా పండటానికి మూలమవుతుందో వారే హీరో. అలా తీసుకుంటే గుండమ్మ కథకి సూర్యకాంతం హీరో, మాయాబజార్కి సావిత్రి హీరో, అంతే కదా సార్.
ఎగ్జాక్ట్లీ సావిత్రి హీరో.
సార్ ఆవిడతో మీరు ఏమేమి సినిమాలు చేశారు సార్ సూర్యకాంతం గారు?
పేర్లు ఇప్పుడు నేను సడన్గా నాకు గుర్తులేవు కానండి, ఒక ఏడెనిమిది సినిమాలు చేశాను నేను.
సూర్యకాంతం గారితో
సూర్యకాంతం చేశాను. ఆవిడ సినిమా షూటింగ్కి వచ్చిన రోజున ఉట్టి చేతులతో రావటం ఎప్పుడు చూడలే నేను. ఏదో ఒకటి ఏదో ఒక ఒక ఐటమ్ చేసుకొని తీసుకొచ్చేది. నాయనా రెండురా రెండురా రెండు అందరూ తలకాసి తినండి తలకాసి తినండి అని చెప్పి ఎంత ప్రేమగా పెట్టేదో చెప్పడానికి లేదు. అయ్యింది తిన్నాయినా పొద్దు నుంచి కష్టపడతావు తిను బాగుంటుంది రా, ఇది నేను స్వయంగా చేశాను. అంత చక్కగా
అంటే ఒక తల్లి ప్రేమ.
తల్లి ప్రేమ. ఆవిడ క్యారెక్టర్ను చూసి ఆవిడ ఇలా అనుకుంటారు కానీ ఎంత సున్నితమైన మనసు ఆవిడ చెప్పడానికి లేదు.
సార్ ఆవిడతో మీరు నటించిన సందర్భంలో మీ కాంబినేషన్లు అంటారు కదా, అందులో మీరు భయపడిన సందర్భాలు కానీ జంకిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా పోషణలో?
అంటే ఆవిడ క్యారెక్టర్గా భయపడతామేమో కానీ ఆవిడ మనస్తత్వం తెలిసిన ఇదిగా మేము ఇది చేయం. మాకు ఎప్పుడు ఆ ఫీలింగ్ ఉండేది కాదు.
అది వ్యక్తిగత.
అయిన తర్వాత మేమే చప్పట్లు కూడా అబ్బా భలే చేసావు మా భలే చేసావు అది డైలాగు డైలాగ్ చెప్తున్నాడు. మేము చెప్తాం, మేమందరం చెప్తా అంటే డైలాగ్ డైలాగ్ చెప్పినట్టే ఉంటుంది. ఓ రైటర్ రాసిన డైలాగ్ మనం చెప్పినట్టే ఉంటుంది. కానీ సూర్యకాంతం గారు అలాగే ఆవిడ తను ఓన్ చేసుకునేది ఆ డైలాగ్ని.